అయ్యా నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు అది చేస్తా, నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు అది ఇస్తా. ఇదేనా వ్యాపారమా? ఇదేమైనటువంటి దేవునికి మనకు ఉన్నటువంటి వాటాదారులకు సంబంధించినటువంటి ఏదైనా వ్యాపారమా? దేవుని దృష్టిలో మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యొద్ద అడుగుతున్నాం కదా, ఆయన ఇస్తాడు. అయితే మనం ఆయన యొద్దకు వెళ్ళాలి. ఇప్పుడు ఒంట్లో బాగోలేదండి, శరీరం నీరసం అయిపోయింది, నడవలేని స్థితిలో ఉన్నాం. మనం హాస్పిటల్ దగ్గరికి వెళ్తామా? హాస్పిటలే మన ఇంటికి రావాలనుకుంటామా? చెప్పాలి. హాస్పిటల్ దగ్గరికి ఎందుకు వెళ్ళడం? ఏ హాస్పిటలే నా ఇంటికి రప్పించుకోవచ్చుగా, హాస్పిటల్నే ఆ డాక్టర్నే మన ఇంటికి రప్పించుకోవచ్చుగా. రప్పించుకుంటాం కొన్ని కొన్నిసార్లు. కానీ హాస్పిటల్కి వెళితే అక్కడ అన్ని వసతులు ఉంటాయి. ఒకవేళ సీరియస్ కండిషన్ అవ్వచ్చు, ఒకవేళ అప్పటికప్పుడు హార్ట్ స్ట్రోక్ వచ్చి ఉండొచ్చు. అదే హాస్పిటల్లో ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ వెంటనే అందుతుంది. అలా కాకుండా నేను రానండి, నాకు గుండె నొప్పి వచ్చినా సరే డాక్టరే నా దగ్గరికి వచ్చేటప్పుడు నేను ఇలాగే ఉంటాను, డాక్టరే నా దగ్గరికి వచ్చి నా గుండెని తట్టి నాకు ఊపిరి వచ్చేటట్లు చేసేటట్టుగా నేను ఇలాగే ఉంటాను అనుకుంటే ఊపిరి పోయి గాల్లో కలిసిపోద్ది. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం ప్రయాసతోనే జీవితం కొనసాగిస్తున్నాం, భారాలతోనే జీవితాన్ని కొనసాగిస్తున్నాం. దేవుని యొద్దకు రండి, ప్రభువే అంటున్నాడు, నా యొద్దకు రండి. నా యొద్దకు రండి అంటే నేను రాలేనయ్యా, అప్పులు తీరాక వస్తా. నేను రాలేనయ్యా, ఇదిగో అనారోగ్యం తొలగాక వస్తా. నేను రాలేనయ్యా, పిల్లకు పెళ్లి చేశాక వస్తా. నేను రాలేనయ్యా, నా వల్ల కాదు అని ఎంతమంది తప్పించుకొని తిరుగుతున్న వారు ఉన్నారు ఈ లోకంలో. భారాలు మోసుకుంటూనే ఉన్నారు, భారాలు భరిస్తూనే ఉన్నారు. ఆ భారాలు బరువెక్కి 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 మనుషులు వంగిపోయి ఊబిలో కూరుకుపోయిన వారిగా మార్చబడిపోతున్న జీవితాలు, ఎందరో జీవితాలు నలిగిపోతున్నారు. కానీ దేవుని వైపు చూడడానికి మనసు రాదు, దేవుని యొద్దకు రావడానికి హృదయం ఒప్పుకోదు. దేవుడే నా ఇంటికి రావాలి అనుకుంటే వస్తాడు దేవుడు. కానీ మనము మొదట ఆయన యొద్దకు వెళితే ఆయన మనకు ఏమిస్తాడండి చెప్పండి? అందరు చెప్పండి ఆ మాట. నీకు విశ్రాంతి కలగాలన్నా, నీ కుటుంబానికి నెమ్మది కలగాలన్నా, నీ ఆత్మీయ జీవితం వృద్ధి పొందాలన్నా, నీవు అన్ని విషయాల్లో ఒక ఉన్నతమైన స్థితి కలిగిన వ్యక్తిగా, ఒక కుటుంబంగా అనేకులు నీ కుటుంబాన్ని చూసి వీరు దేవునిలో ఎదుగుతున్నవారు, వీరు దేవుని చేత నడిపించబడుతున్నవారు అని చెప్పాలన్నా మొదట ఎక్కడికి రావాలి? ఆయన యొద్దకు రావాలి. ఇప్పుడు ఎందరో వెళ్తారు కదండి, ఫలానా కొండ దగ్గరికి వెళితే, లోకంలో ఉన్న విగ్రహాల కొండల గురించి నేను చెప్పట్లా. గౌరీపట్నంలో కొండ ఉంది, గుణదల్లో కొండ ఉంది, చాలా చాలా కొండలు ఉన్నాయి. ఆ కొండ దగ్గరికి వెళితేనే కార్యాలు జరుగుతాయని చెప్పారనుకోండి, వెళతారా వెళ్ళరా?
నోరు తెరవాలి. ఇవాళ ఎందుకో కొన్ని మాటలు మీకు చెప్పాలని, అది కూడా మీతో మాట్లాడాలని నేను ఆశ కలిగి ఇక్కడ దేవుని మాటలు బోధిస్తున్నా. ఇప్పుడు మనం ఒక చోటకు వెళితే మనకేదో మేలు కలుగుతుందో లాభం కలుగుతుందో అని తెలిసిందండి. ఆ కొండకు వెళితేనే అద్భుతం జరుగుతుందని చెప్పారు. వెళతామా వెళ్ళమా? నడిచైనా వెళ్తాం, కష్టపడైనా వెళ్తాం. అక్కడికి వెళితే నాకు ఏదో జరుగుతుంది అని వెళ్తున్నాం. నా కుటుంబం క్షేమంగా ఉండాలి, తప్పు కాదండి. అలా అని చెప్పి నేను ఎవరిని కించపరచట్లా. సరే వెళ్ళాం, అక్కడికి వెళితే జరుగుతుందని తెలిసి అక్కడికి వెళ్తున్నాం. మరి దేవుని సన్నిధికి వెళితే నా కుటుంబం క్షేమంగా ఉంటుందని ఎందుకని గ్రహించలేం? ఆదివారం ఒక్కరోజు ఇది దేవుని దినం, విశ్రాంతి దినం, ప్రభువు ఏర్పరిచిన పరిశుద్ధ దినం. ఈ పరిశుద్ధ దినం దేవుడు ఏర్పాటు చేసిన దినాన ఆ రోజే పెళ్లి చూపులు, ఆ రోజే గృహప్రవేశాలు, ఆ రోజే ముహూర్తాలు. దేవుని నమ్ముకొని దేవుని మీద ఆధారపడిన మనకి ముహూర్తాలతో పనే ఉంది. వాక్యానుసారంగా ఎదుగుతున్న మనం ప్రతిరోజు అయినా ఆదికాండం మీరు చదివి చూడండి, బైబిల్ అంతా చదవక్కర్లా. ఆదికాండం మొదటి అధ్యాయం మీరు చదివి చూడండి. ప్రతిరోజును దేవుడు మంచిది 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 అని చేస్తా వచ్చాడు. మంచిదని దేవుడు చేస్తే అది మంచిది కాదని మనం ఎందుకు అనుకోవాలి? దేవుడే మంచిది అన్న తర్వాత అది మంచిది కాదని చెప్పడానికి మనం ఎవరు? ప్రతిరోజు మనం అడుగుపెట్టే ప్రతి స్థలము దేవుడు మంచిదిగా చేశాడు. ఆమేన్ చెప్పండి. మనం చేసే ప్రతి వ్యాపారం మంచిదిగా దేవుడు చేశాడు. ఆమేన్ చెప్పండి. మనం చేసే ఉద్యోగం దేవుడు మన కొరకు మంచిదిగా చేశాడు. ఈ రోజున మనం పుట్టిన గడి మనకు తెలియదు, చనిపోయే గడి మనకు తెలియదు. నేను పుట్టే గడి మంచి గడియలోనే పుట్టాలి, మంచి గడియలోనే నేను కావాలి, అప్పటి వరకు కనకూడదు అనుకుని ఆపగలుగుతారా? లేదా నేను మంచి గడియలోనే చనిపోవాలని చెప్పి ఎదురు చూసి ఆ గడి వచ్చిన తర్వాత ప్రాణం పోవాలని చెప్పి ఎదురు చూడగలుగుతారా? పుట్టేటప్పుడు లేనటువంటి మంచి, చచ్చిపోయేటప్పుడు లేని మంచి, మధ్యలో బ్రతికినంతకాలం మంచి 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 అని మనుషులు కొట్టుకుపోతున్నారండి. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ప్రయాసలు, భారాలు, మంచి జరగదేమో, నాకు మంచి రోజులు రావేమో, ఈ ప్రయాసలతో నేను ఉంటున్నానేమో, ఈ భారం ఎవరు తీస్తారు అని అనుకుంటున్నాం. కానీ ఆయన యొద్దకు మనం వెళ్తున్నామా? ఆయన యొద్దకు మనం వెళ్ళాలండి. ఆయన సన్నిధిలో మనం మోకరించాలి, ఆయన సన్నిధిలో స్తుతించాలి. బైబిల్ గ్రంథంలో ఉంది కదా, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుంది, ప్రతి నాలుక ఆయనను స్తుతిస్తుంది. ఈ రోజున ఆయన సన్నిధిలో స్తుతించకుండా మోకరించకుండా భారాలతోనే ఉండిపోయి బరువు ఎవరు తీస్తారు, నా బరువు ఎవరు తొలగిస్తారు అనుకో చెప్పి కృంగిపోతున్నాం. కానీ ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఆమేన్ చెప్పండి. ఆయన విశ్రాంతి ఇచ్చేది దేనికి? నా యొద్దకు రండి. విశ్రాంతి అంటే ఒక మాట చెప్పనా, రాత్రింబగళ్ళు ఇక తినటం పడుకోవడం అనుకోకండి. విశ్రాంతి అంటే విశ్రాంతి అంటే ప్రభు సన్నిధికి వెళ్తే నాకు ఏ పని చేయనక్కర్లేదేమో, ప్రభు సన్నిధికి వెళ్తే నాకు 3 పూట్ల ఆహారం ఊరికినే వచ్చేస్తుందేమో, ఆయన వద్దకు వెళితే నేను ఎల్లప్పుడూ ఇక సంతోషంతో తినటం పడుకోవటమే అని అనుకుంటున్నారేమో. ఒక మాట చెప్పనా, నీవు ఆయన యొద్దకు వచ్చిన ఆ ఘడియ నుంచి, ఆ సమయం నుంచి, ఆ క్షణం నుంచి దేవుడు నీతో ఉండడం మొదలు పెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి, గట్టిగా ఆమేన్ చెప్పండి ఈ మాటకి. మీరు ఎప్పుడైతే ఆయన యొద్దకు వచ్చారో, ఈరోజు ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలని మీరు వచ్చారు చూసారా, మీరందరూ ధన్యులు. ఆమేన్ చెప్పండి. మీతో దేవుడు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నడవబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మీ ప్రయాసలు తీరబోతున్నాయి, మీ సమస్యలు తొలగించబడబోతున్నాయి, మీ కన్నీరు తొడవబడబోతుంది, మీ భారాన్ని దేవుడు తీసివేయునుగాక. ఆయన సన్నిధిలోకి వచ్చిన మీరు ఊరికనే నేను వెళ్ళకపోతే ఎవరు అనుకుంటారని మీరు వచ్చిన వారు కాదు, దేవుడే మిమ్మల్ని నడిపించాడు. ఆమేన్ చెప్పండి. ఆయన కొరకు మీరు వచ్చారు, మీ కొరకు దేవుడు నడవబోతున్నాడు. ఆయన సన్నిధిలో మీరు వచ్చారు చూసారా, దానిని బట్టి దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఉన్నతమైన స్థితులు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఎప్పటి వరకు మీకున్న పరిస్థితులు ఏదైనా కావచ్చు, సమస్యలు ఏదైనా కావచ్చు, పరిష్కారాన్ని దేవుడు కలుగు చేయునుగాక.